పోలింగ్ బూత్లోకి వెళ్లగానే మీ ఐడి చెక్ చేసి మీ వేలికి సిరా చుక్క పెడతారు. గుర్తుపెట్టుకోండి, సర్పంచ్ ఎన్నికల్లో మీరు రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఒకటి వార్డు మెంబర్ కోసం, దీనికి సాధారణంగా తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. మరొకటి సర్పంచ్ కోసం, దీనికి సాధారణంగా గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. అధికారులు మీకు ఈ రెండు పేపర్లు ఇచ్చాక ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. అక్కడ ఉన్న స్వస్తిక్ ముద్రను తీసుకుని మీకు నచ్చిన అభ్యర్థి గుర్తు పక్కన ఉన్న గడిలో బలంగా ముద్ర వేయాలి. ఇక్కడే అసలైన విషయముంది, జాగ్రత్తగా వినండి. ముద్ర వేసిన తరువాత పేపర్ని ఎలా పడితే అలా మడత పెట్టకూడదు. మీరు వేసిన ముద్ర తడి సిరాతో ఉంటుంది. ఒకవేళ మీరు పేపర్ని అడ్డంగా మడత పెడితే ఆ సిరా వెళ్లి వేరే అభ్యర్థి గుర్తు మీద పడే ఛాన్స్ ఉంది. అప్పుడు రెండు గుర్తుల మీద సిరా ఉంటుంది కాబట్టి ఆ ఓటుని చెల్లని ఓటుగా పరిగణిస్తారు. మరి ఏం చెయ్యాలి? మీరు ముద్ర వేసిన తరువాత పేపర్ని నిలువుగా మాత్రమే మడత పెట్టాలి. ఇలా చెయ్యడం వల్ల సిరా అదే గడిలో వెనకవైపు అంటుకుంటుంది తప్ప వేరే గుర్తు మీద పడదు. ఇది చాలా చాలా ముఖ్యం. ఆ తరువాతే బ్యాలెట్ బాక్స్లో వేయాలి. ఇక ఓటు వేయడానికి వెళ్లేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పోలింగ్ బూత్ లోపలికి సెల్ ఫోన్లు అస్సలు అనుమతించరు. లోపల ఫోటోలు, సెల్ఫీలు తీయకూడదు. అలాగే మీ ఓటు ఎవరికి వేశారో బయటకు చెప్పాల్సిన అవసరం.